జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ప్రచారం జోరుగా కొనసాగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ప్రధాన పోటీ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పలు సర్వే సంస్థలు కూడా ఆ సర్వేను ఫలితాలు వెల్లడిస్తున్నాయి. తాజాగా కేకే సర్వే కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని ప్రకటించగా, అటు లోక్పోల్ సర్వే అయితే మనం చూసుకోవచ్చు కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తుంది. సో ఇద్దరు వేరువేరుగా అయితే ఫలితాలను విడుదల చేశారు. అసలు జూబ్లీహిల్స్లో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎట్లా ఉంది వాతావరణం ఒకసారి మనం చెక్ చేద్దాం. సో జూబ్లీహిల్స్లో మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్లో దాదాపు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అటు ఇటుగా అంటే నాలుగు లక్షలు ఒక ఒక వెయ్యి చిల్లర ఉన్నారు, కానీ మీకు అప్రాక్సిమేట్లీగా రాస్తున్నా. సో నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు, ఓకేనా. సో ఇందులో చూసుకున్నట్లయితే మనం ముఖ్యంగా జూబ్లీహిల్స్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఇక్కడ దాదాపు ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ముస్లిమ్స్ ఓట్లు ఉంటాయి. So Muslim forty to forty five అంటే సో లక్ష అరవై వేల నుంచి లక్ష ఎనభై వేల వరకు ముస్లిం ఓటర్లే ఉంటారు ఇక్కడ. అంటే దాదాపు ఫా ఫార్టీ ఫైవ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు వీళ్ళే ఉంటారు. మిగతా చూసుకున్నట్లయితే అదర్స్ అంటే హిందూస్ కానీ మిగతా క్యాస్ట్లో వచ్చేసి మనం చూసుకున్నట్లయితే forty five fifty five percent ఉంటారు, ఓకేనా. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరైతే ముస్లింకు టార్గెట్ ఎవరు చేస్తున్నారో వారు ఇక్కడ గెలిచే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో ఏం జరుగుతుందంటే ఇందులోనే బీఆర్ఎస్, కాంగ్రెస్ అండ్ బీజేపీ వీళ్ళు ఇక్కడ స్ప్లిట్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఈ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో వీళ్ళు తీసుకుంటే ఈ forty to forty five percent Muslim ఓట్లు ఎవరికి పడతాయి అనేది ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం అవుతుంది. అయితే దాదాపు ముస్లిం ఓట్లకు సంబంధించి కూడా కాంగ్రెస్ వైపు మళ్ళీ అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే చూసుకోవచ్చు, ఇప్పటికే అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇవ్వడం కావచ్చు, మినిస్ట్రీ ఇవ్వడం కావచ్చు అంతకుముందు. ఎందుకంటే ముస్లిం ఓటు బ్యాంక్ అనేది కాంగ్రెస్కి ఎప్పటి నుంచో వస్తుంది. సో ఈ నేపథ్యంలో కా ముస్లిం ఓట్లు కాంగ్రెస్ పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. అయితే ఏంటంటే ఇక్కడ ముస్లింలలో కూడా డివైడ్ అంటే వాళ్ళ మధ్య కూడా డివైడ్ అయినట్లయితే మనకు కనిపిస్తుంది. మేము చాలామందిని కూడా గ్రౌండ్లోకి వెళ్ళి అడిగినప్పుడు కూడా కొంతమంది ముస్లింలు బీఆర్ఎస్కి ఓటు వేస్తామని చెప్పారు. సో ఇలా forty to forty five percent మొత్తం గంపగుత్తగా కాంగ్రెస్కు ఓట్లు పడే అవకాశం లేదు. అంటే ఇక్కడ దాదాపు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ ఫార్టీ అంటే ముస్లిం ఓట్లలో మనం ముస్లిం ఓట్లు చూసుకున్నట్లయితే ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే వంద శాతం ముస్లిం ఓట్లలో మనకు తెలిసి కాంగ్రెస్కు వచ్చేసి ఒక సెవెంటీ టు ఎయిటీ వరకు కాంగ్రెస్కు పడి కాంగ్రెస్కు పడే అవకాశం అయితే ఉంటుంది, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్. ఇక బీఆర్ఎస్కి వచ్చేసి ట్వంటీ అంటే thirty to twenty sorry twenty to thirty అవకాశం ఉంటుంది. అంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అంటే మనకు దాదాపు ఒక లక్ష ఇరవై వేల ఓట్లు కాంగ్రెస్కి పోలే అవకాశం ఉంటుంది. మిగతా ఓట్లు బీఆర్ఎస్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక బీజేపీకి సంబంధించి ముస్లింలు దాదాపు ఓటు వేయకపోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఒకవేళ కాంగ్రెస్కు seventy to eighty percent vote పోలైనట్లయితే దాదాపు లక్ష ఇరవై వేల ఓట్లు ముస్లిం ఓట్లే కాంగ్రెస్కు వస్తాయి. సో ఓకేనా. సో తర్వాత వీళ్ళు ఈ మిగతా అదర్స్ నుంచి అంటే హిందూస్ కానీ మిగతా వారి నుంచి ఒక ప్లస్ ఒక అరవై వేలు తీసుకున్నా కూడా సో లక్ష ఎనభై వేలు అవుతాయి. అప్పుడు నవీన్ యాదవ్ గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ మాగంటి సునీతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపు లక్ష ఇరవై వేలు పోయినంటే ఇక్కడ దాదాపు ఇక్కడ సిక్స్టీ థౌజండ్ ముస్లిం ఓటు వచ్చిన అదర్స్ నుంచి కూడా ఈమెకు వచ్చేసి అదర్స్ నుంచి కూడా ఆమె దాదాపు ఒక forty to fifty thousand votes తీసుకుంటుంది అనుకుంటే సో లక్ష పదివేలు సో లక్ష పదివేలు వస్తుందంటే ఇక్కడ Maganti Sunitha కూడా ఓడిపోయే అవకాశం ఉంది. ఇక బీజేపీ విషయానికి వస్తే బీజేపీకి వచ్చేసి ఇక్కడ అదర్స్ నుంచే ఓటు వస్తుంది కాబట్టి అదర్స్లో వీళ్ళకు బీజేపీకి వచ్చేసి టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే బీజేపీకి పోలే అవకాశం ఉంటుంది. అంటే ఇది కేవలం ముస్లిం ఓట్లే, అంటే దాదాపు ఒక థర్టీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ మధ్య అంతా కూడా వస్తా రావో కానీ దాదాపు అయితే అంచనా వేస్తున్నారు. సో ఫార్టీ థౌజండ్ వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ప్రజెంట్ జూబ్లీహిల్స్లో మనం పరిస్థితి చూసుకున్నట్లయితే కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. అయితే ఏంటంటే ముస్లింలే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే చాలా సర్వే సంస్థలు బీఆర్ఎస్ గెలుస్తుంది అంటున్నాయి, కొంత కొన్ని కొన్ని సంస్థలు కాంగ్రెస్ గెలుస్తుందని చెప్తుంది. కానీ అయితే ముస్లిం ఓట్లు ఏంటంటే వాళ్ళు పోలింగ్ చివరి దాకా కూడా ముస్లిమ్స్ ఎక్కడ ఓటేస్తామని వారు సరిగా బయటకు చెప్పలేరని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే మొదటి నుంచి ఈ ముస్లిం ఓటు అనేది కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ఉన్న నేపథ్యంలో అలాగే ఎంఐఎం మద్దతు కూడా కాంగ్రెస్కు ఉంది. సో ఎంఐఎం నుంచి ముస్లిమ్స్పై ఒత్తిడి తీసుకొచ్చి తమ వైపే ఓటు వేయించుకోవాలని కాంగ్రెస్ భావిస్తుంది. మనం అనుకున్నట్లుగా Muslim vote forty to forty five percent అంటే Muslim vote seventy to eighty percent Naveen యాదవ్కి వచ్చినట్లయితే నవీన్ యాదవ్ గెలుస్తారు. లేదు అంటే ఇది ఏమైనా చేంజ్ అయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇక్కడ ముస్లిం అంటే ముస్లిం ఓటు నుంచి ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంటే నవీన్ యాదవ్కి వస్తే అప్పుడు Maganti Sunitha గెలిచే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే హోరాహోరీగా ఉన్నప్పటికీ కూడా పోలింగ్ రోజు వచ్చే నాటికి మెజార్టీ ముస్లిమ్స్ కాంగ్రెస్ వైపు మొగ్గే అవకాశం ఉన్నట్లయితే సర్వేలు చెప్తున్నాయి. అయితే ఇది ఫైనల్ కాదు, అయితే ఆ పోలింగ్ రోజు ఏం జరగచ్చు అనేది మనం చెప్పలేం కాబట్టి ప్రజెంట్ అయితే ఇది సినారియో. మేము ముఖ్యంగా నియోజకవర్గంలో తిరిగినట్లయితే మేము తిరిగాము. సో ముఖ్యంగా ఈ ఏదైతే మనం చూసుకోవచ్చు ఈ కృష్ణానగర్ కావచ్చు, ఇందిరానగర్ కావచ్చు, అలాగే వెంకటగిరి కావచ్చు, ఈ ఏరియాలో కాంగ్రెస్ బీఆర్ఎస్కు మంచి పట్టుంది. ఇటు వస్తే మళ్ళీ ఇటు మనం చూసుకోవచ్చు ఎర్రగడ్డలో కూడా కాస్త బీఆర్ఎస్కు మొగ్గు ఉంది. ఇక యూసఫ్ కూడా కావచ్చు, రహమత్ నగర్లో కావచ్చు, ఇటు నవీన్ యాదవ్ కాంగ్రెస్కు ఉంది. అయితే ఒక ఒక చోట మాత్రం బీజేపీ కూడా కొన్ని ఓట్లు ఎక్కువ పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రజా సమస్యలపై కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఏంటంటే ఈ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చాలా ఇబ్బందులు పెడుతున్నాయని, వర్షం వస్తే నీళ్లు ఏర్లై పారుతాయని చెప్పేసి కూడా చాలామంది కంప్లైంట్ ఉంది. అంతేకాకుండా ఈ రేషన్ కార్డు సంబంధించి కూడా తమకు రేషన్ కార్డు రాలేదని చెప్తున్నారు. అయితే తమ పేదవారు అయినప్పటికీ కూడా తమ రేషన్ కార్డు అప్లికేషన్ రిజెక్ట్ చేసిరని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఎవరైనా క్యాబ్ డ్రైవర్ ఉంటే అతని పేరు మీద కారు ఉంటుంది, కానీ అతనికి ఉండడానికి ఇల్లు కూడా లేదు, రెంట్లో ఉంటున్నాడు. అతను అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు నీ పేరుపై కారు ఉంది, రిజెక్ట్ అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారని చెప్పేసి కూడా చాలామంది మన దృష్టికి తేవడం జరిగింది. అంతేకాకుండా ఈ డ్రైనేజ్ సంబంధించి వెంకటగిరి ప్రాంతంలో అయితే డ్రైనేజ్ అయితే మనం చూసాం, చాలా వరకు అక్కడ ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం రోడ్డు పైన ఉంటుంది. అక్కడ కూడా చాలామంది అక్కడ వ్యక్తం చేశారు, ఇది ఎప్పటి నుంచో మా సమస్య ఉంది, అయినా ఈ సమస్య పరిష్కరించడం లేదని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఇక మాగంటి సునీతకు సంబంధించి కూడా భర్త చనిపోయాడని చెప్పేసి కూడా సానుభూతి ఉన్న నేపథ్యంలో చాలామంది ఆమెపై సానుభూతి కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి కొంతమంది నవీన్ యాదవ్ కూడా గతంలో రెండుసార్లు ఓడిపోయారు కదా, సో ఈసారి అవకాశం ఇద్దామని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. మాగంటి గోపినాథ్కి మూడు సార్లు అవకాశం ఇచ్చాం, ఈసారి నవీన్ యాదవ్కి అవకాశం ఇద్దామని కొంతమంది చెప్తుంటే, ఇటు బీజేపీకి సంబంధించి కూడా బీజేపీకి సంబంధించి ఇక్కడ పోటీ ఇవ్వడం లేదు, కానీ బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది ఇటు బీఆర్ఎస్కు ఇటు కాంగ్రెస్ షిఫ్ట్ అయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఎట్లాగా దీపక్ రెడ్డి గెలవడు కదా, సో ఈ ఓట్లను మేము వాళ్ళకి బీఆర్ఎస్కు ఉంటే బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్కు ఓటేద్దామని చెప్పేసి కూడా చాలామంది బీజేపీకి సపోర్ట్ చేసేవారు చూస్తున్నారు. మరోపక్క కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇది ఉప ఎన్నికనే కదా, ఇప్పుడు మనం ఓటేస్తే బీఆర్ఎస్ గెలిపిస్తే ఆ ప్రభుత్వం అయితే మారదు, సో అట్లా అని చెప్పేసి కూడా కొంతమంది భావించి కాంగ్రెస్ వైపు కూడా మొగ్గే అవకాశం ఉంది. మరో కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు చురుకు పెడితేనే, అంటే ఇప్పుడు కాంగ్రెస్ను ఓడిస్తేనే వాళ్ళు సక్రమంగా పథకాలు అమలు చేస్తారు, భయం ఉంటుంది కాంగ్రెస్లో అని చెప్పేసి కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆ కొంతమంది కూడా బీఆర్ఎస్ గెలవాలనుకుంటున్నారు. అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే హోరాహోరీగా ఉంది, నువ్వా నేనా అన్నట్లుగానే పోటీ జరుగుతుంది. మరోపక్క చూసుకోవచ్చు, ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రజా సమస్యలపై మాట్లాడుతున్నారు, వాళ్ళు టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థి Maganti Sunitha ఎవరికి కూడా ఇంటర్వ్యూ ఇవ్వలేదు. కేవలం ఒకే ఛానల్లో వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేసి అందరి ఛానళ్ళకి అదే వీడియో ఇచ్చారు, అదే ఇంటర్వ్యూ ఇచ్చారు. పర్టికులర్గా ఆమెకు ప్రజా సమస్యలపై పట్టు లేదని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఈ నవంబర్ లెవెన్త్ రోజు పోలింగ్ జరుగుతుంది, ఫోర్టీన్త్ రోజు అయితే మనకు రిజల్ట్ వస్తుంది. సో పోలింగ్ జరిగే రోజును కూడా మనం అంచనా వేసినట్లయితే ఏ పార్టీ గెలుస్తుందో మనం చెప్పే అవకాశం అవుతుంది. ప్రస్తుతానికి మాత్రం హోరాహోరీగా అయితే పోరు కొనసాగుతుంది. కేకే సర్వే చెప్పినట్టు అలాగే లోక్పాల్ సర్వే చెప్పినట్టు అంత సింపుల్గా ఏం లేదు, ఇద్దరి మధ్య మార్జిన్ కూడా తక్కువే ఉంటుంది. అంటే ఎవరు గెలిచినా చాలా తక్కువ మెజారిటీతో గెలిచే పదివేలు ఇరవై వేల మెజారిటీతో గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు.